తెలుగు రాష్ట్రాల్లో క్రిస్మస్ సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. ప్రార్థనా మందిరాలన్నీ కళకళ్లాడుతున్నాయి. క్రైస్తవ సోదరులు ఆనందోత్సాహాలతో పండుగ జరుపుకుంటున్నారు. పులివెందులలోని క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు సీఎం జగన్ కుటుంబ సభ్యులు. సిఎస్ఐ చర్చ్లో ప్రార్థనల అనంతరం రాష్ట్ర ప్రజలందరికీ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. సీఎం జగన్, విజయమ్మ కలిసి కేక్ కట్ చేసి 2024 కొత్త సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరించారు. వారి వెంట MP Avinash Reddy, deputy CM Amjad Basha, మంత్రి ఆదిమూలపు సురేష్ ఉన్నారు. అటు ఆసియాలోనే రెండో అతిపెద్ద చర్చిగా గుర్తింపు పొందిన మెదక్ కేథడ్రల్ క్రిస్మస్ వేడుకలు గ్రాండ్ గా జరుగుతున్నాయి. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు తరలివచ్చి ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొన్నారు.
జననముందగా రాముడి గీతములు హల్లెలూయా, ఈతుడి నాదములు హల్లెలూయా, పాపరహితుడు హల్లెలూయా, పాప విమోచకుడు.
ఇక అటు ఖమ్మం జిల్లా Wyra road RCM church, CSI church లో ప్రార్థనల్లో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పాల్గొన్నారు. మెదక్ చర్చ్లో క్రిస్మస్ సందడిని TV9 Medak ప్రతినిధి శివతేజ అందిస్తారు.
మెదక్ చర్చిలో క్రిస్మస్ వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఉదయం 4 గంటల నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులంతా కూడా చేరుకున్నారు. దాదాపు ఈ వేడుకలంతా కూడా 3 రోజుల వరకు కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం మనం మెదక్ చర్చిలో ఉన్నాము. మెదక్ చర్చిలోని సిఎస్ఐ చర్చిలో ఉన్నటువంటి ప్రార్థనలు చేస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాము. యేసుక్రీస్తుకు సంబంధించిన శిలువను ఇంతకుముందే ఆ చర్చి చుట్టూ కూడా ఊరేగించడం జరిగింది. ఊరేగించిన అనంతరం మళ్ళీ దాన్ని చర్చిలోకి తీసుకొస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే 3 రోజుల పాటు ఏదైతే ఈ వేడుకలు కొనసాగుతాయో దీనికి సంబంధించి ఇప్పటికే చర్చికి సంబంధించిన నిర్వాహకులు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారని చెప్పాలి. ఒక్క తెలంగాణ నుంచే కాకుండా అటు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, ఇట్లాంటి మహారాష్ట్ర ఇట్లాంటి ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున ఏసే భక్తులంతా కూడా చేరుకుంటారు. నిన్నటి నుంచి కూడా చర్చ అంతా కూడా ఇలాగే కోలాహలంగా మారిందని చెప్పాలి. ఈరోజు ఉదయం 4 గంటల ప్రాంతంలో ఆరాధన తోటి ఈ కార్యక్రమం అయితే ప్రారంభమవుతుంది. సో చాలా మంది భక్తులు అయితే వచ్చారు. విజువల్స్లో మనం చూస్తున్నాము. ప్రతి ఏటా కూడా ఈ విధంగా సాగుతుంది. అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు?
మౌలాలి నుంచి. మౌలాలి నుంచి వచ్చాము ఇక్కడికి.
రెగ్యులర్గా వస్తారా? ఏర్పాట్లు ఎట్లున్నాయి? ఎట్లా జరుగుతుంది?
అప్పుడప్పుడు వస్తూ ఉంటాము. అప్పుడప్పుడు వస్తూ ఉంటాము.
ఎట్లా ఉందమ్మా? అంటే ఇక్కడ ఈ మెదక్ చర్చ్ అనేది ఆసియాలోనే రెండో అతిపెద్ద చర్చ్. ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి? ఎప్పటి వరకు ఉంటారు? ఎప్పుడు వెళ్తారు తిరిగి?
ఆరాధన అయిపోయే వరకు ఉంటామండి.
ఎప్పుడు వచ్చారు ఈరోజు? ఉదయం చేరుకున్నారు ఇక్కడికి?
ఉదయం 9 o'clock వచ్చాను. 9 నుంచి ఆరాధన అయిపోయినాక వెళ్తాము.
అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎట్లా ఉంది ఏర్పాట్లు అన్నీ ఎట్లా ఉన్నాయి?
బాగుందండి. మేము హైదరాబాద్ నుంచి వచ్చాను.
కొంచెం గట్టిగా.
ఓకే, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. బాగుంది, బాగున్నాయి. అంటే అరేంజ్మెంట్స్ అన్నీ బాగున్నాయండి.
అంటే బాగుంటుంది మెదక్ క్రిస్మస్ అంటేనే మెదక్లో చాలా బాగుంటుంది. అంటే అర్బన్ కంటే కూడా, సిటీలో కంటే కూడా ఇక్కడనే చాలా బాగుంటుంది.
సో మొత్తంగా ప్రార్థనలు అయితే కొనసాగుతున్నాయి. ఉదయం నుంచి, ఉదయం 4 గంటలకు మొదలవుతుంది. ఉదయం 4 గంటలకు మొదలైనప్పటి నుంచి కూడా చాలామంది ఏసే భక్తులంతా కూడా ఇక్కడ చేరుకున్న పరిస్థితి. ఈ వేడుకలన్నీ కూడా దాదాపు 2 రోజుల పాటు కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ చర్చికి సంబంధించినటువంటి నిర్వాహకులు ఎవరైతే ఉంటారో ఎవరికి ఇట్లాంటి వచ్చిన భక్తులకు ఎట్లాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు అయితే చేశారని చెప్పాలి. Vote studio.